క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. రాకడ రవళి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. నాలుగవ సందేశము, దేవుని రక్షణ ప్రమాణము, విశ్వాస వరుసలు. దావీదు కీర్తన అరవయవ అధ్యాయం ఆరో వచనం, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు, హెబ్రీ ఆరవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు. తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. కీర్తనలు అరవయవ అధ్యాయం ఆరో వచనం. మోక్షానంద ప్రియులారా, ఈ వాక్యంలో దేవుడు తన పరిశుద్ధత తోడని మాట ఇచ్చి ఉన్నారు. అనగా నా పరిశుద్ధత తోడు నేను మనుష్యులను రక్షించుదునని ప్రమాణం చేసెను. మీకు అర్థమవుటకు ఈ వాక్యమును కొద్దిగా మార్చి చెప్పి తిని. ఇది భయంకరమైన ప్రమాణము. ఈ మాట యొక్క మూల అర్థము మానవులను రక్షించని ఎడల దేవుని స్వీయ ప్రత్యక్షత పరిశుద్ధత పోయినట్లు మరియు ఆయనే పోయినట్లు దీని అర్థము. కొంతమంది ప్రమాణం చేసేటప్పుడు మా అమ్మ తోడు, మా నాయన తోడు అంటారు. అంటే వారి మాటకు నిదర్శనము వారు పోయినట్లే. అట్టి ప్రమాణములు చేయకూడదు. దేవుడు మనిషిని రక్షించుటకు అట్టి ప్రమాణము చేసెను గనక ప్రతి వానిని రక్షించుటకు రక్షకుని ఏర్పాటు చేసెను. ఆ ఏర్పాటే అందరూనూ ఒప్పుకొనవలెను. ఆ ఏర్పాటులో నిదర్శనము ఏదనగా భూలోకంలోని పాపులైన మనుష్యులను రక్షించుటకు దేవుడే యేసుక్రీస్తుగా శరీరధారిగా వచ్చెనను సంగతి. ఆయనను విశ్వసించితే రక్షణ మోక్షమే గాని నరకం లేదు. కాని మనుష్యుడు దేవుని ఒప్పుకొనడు గనుక దేవుని ప్రమాణము నెరవేరదు. విశ్వాసులారా, మీరు ఇక్కడకు రావడం ద్వారా మీ విశ్వాసము బయలుపరిచిన విశ్వాసులారా, మీలో కొద్దిపాటి విశ్వాసం ఉన్నప్పటికీ అది కూడా సంతుష్టిగా లేకపోయినప్పటికీ మిమ్మును విశ్వాసులుగా సంబోధించుచున్నాను. ఉదాహరణకు గ్లాసులో నిండుగా నీళ్లున్న సగము ఉన్న ఒక చుక్క నీరు ఉన్న గ్లాసులో నీళ్లు ఉన్నట్టే కదా. అలాగే మీ అంతరంగంలో ఏ మూల కొద్దిపాటి విశ్వాసమున్నను విశ్వాసులే. ఇక్కడ కూర్చున్న వారు తమ హృదయములు పరీక్షించుకుంటే కొంతలో కొంత అయినా విశ్వాసం ఉండకపోదు. కాబట్టి మీరు విశ్వాసులే. మీలో పాపం ఉన్నప్పటికీ విశ్వాసులే. మీరు తగిన వారే. ఎందుకంటే కొద్దిపాటి విశ్వాసమున్నది. అందుచేత ఇప్పుడు మీరు కలిగి ఉండవలసిన విశ్వాసములు ఏవనగా, ఒకటి శ్రద్ధగా వినుట. శ్రద్ధగా వింటే సత్యము తెలుస్తుంది, నమ్మకం కుదురుతుంది. అది ఒక విశ్వాసము. రెండు, ఇక్కడ వినుచున్న సువార్త వల్ల నాకు మేలు కలుగక మానదు అని నమ్మడము, లేక ఏదో ఒక మేలు కలుగక మానదు అని నమ్ముట మరి ఒక రకమైన విశ్వాసము. మూడు, ఇక్కడ విన్న సువార్త వల్ల అది వరకు మీకున్న ఆత్మీయ జీవనము తప్పకుండా వృద్ధి పొందును అనే నమ్మకం ఉండుట మూడవ విశ్వాసము. నాలుగు, నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చుటలో దేవునికి నాయడల ఏదో ఒక మంచి అభిప్రాయం ఉన్నది అని నమ్మడము నాలుగవ విశ్వాసము. దావీదు కీర్తన అరవయవ అధ్యాయంలో దేవుడు చేసిన ప్రమాణము అద్భుతమైన ప్రమాణము. నా పరిశుద్ధత తోడు అని ప్రమాణం చేసిన ప్రమాణము నాలో కూడా తప్పకుండా నెరవేర్చును. నాలో కొండంత బలహీనత ఉన్నప్పటికీ ఆయన వాగ్దానము ప్రమాణము ఎప్పటికైనను నెరవేర్చుతారు అని నమ్మడము ఐదవ విశ్వాసము.
భూలోకంలో ఉన్న విశ్వాసుల అందరి యొక్క హృదయముల లోపల ఉన్నంత విశ్వాసం నాలో లేకపోయినప్పటికీ నా హృదయం పట్టగలిగినంత స్వల్ప విశ్వాసము ఉండక మానదు. ఉదాహరణకు గ్లాసు పట్టినంత నీరు ముంచుదుము కానీ గ్లాసు పట్టనంత నీరు ముంచలేము కదా. అలాగే నా హృదయము పట్టగలిగినంత విశ్వాసం నాలో పట్టక మానదు. ఆశీర్వదించుట నీ శక్తి ఇష్టంబు, ఆశీస్సు పొందుట నా శక్తి ఇష్టము. దీనిని బట్టి ప్రభువు తప్పకుండా రక్షించును అని నమ్ముట మరి ఒక విశ్వాసము. ఏడు, దృష్టాంత విశ్వాసము. దీనిలో బైబిల్లోని ఒక కథ ఉన్నది. ఆ కథ ఏమంటే, ప్రభువు యొద్దకు ఇద్దరు గ్రుడ్డివారు వచ్చినప్పుడు ఆయన ఒక ప్రశ్న వేసెను. మీ కండ్లను బాగు చేయుదునను నమ్మకం మీకు ఉన్నదా అని అడిగినారు. వారు మాకు నమ్మకం ఉన్నదని చెప్పిరి. వారు చెప్పిన ఆ జవాబులో కొంత విశ్వాసం ఉన్నది. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పిన ప్రభువు మాటలో చొప్పున అనే దానిలో కొలత ఉన్నది. ఆ జవాబులో ప్రభువు చెప్పినది మీ విశ్వాసం చొప్పున మీకు కలుగునుగాక అని అర్థము. అనగా వారి నమ్మకము సోలడో సేరో కొంచెమో ఎంత ఉంటే అంత, ఎంతో కొంత నమ్మకం ఉన్నది. అందుకే ప్రభువారు మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినారు. ఈ ఒక్క మాటలో దీవెన ఉన్నది, నిర్ధారణ ఉన్నది. అనగా వారి విశ్వాసం మీద ప్రభువు ముద్ర వేసినారు. ఈ ముద్ర తీసివేయుటకు వీలులేదు. కాబట్టి నమ్ముకున్నంత విశ్వాసం వారికి ఉన్నది గనుక దానిని బట్టి వారికి అనుగ్రహింపబడెను. దేవుని రాజ్యమునకు ప్రవక్తలు, భక్తులు, విశ్వాసులు అవసరమే. ఎవరి పని వారే చేస్తారు. భూలోక గవర్నమెంట్లోని రాజు దేశం మధ్య ఉంటే ఇతర మంత్రులు, అధికారులైన వారి డిపార్ట్మెంట్ల రాజు చుట్టూ ఉండి పనిచేస్తారు. అలాగే పరలోకంలోనూ ఉంటుంది. ఈ ఛాయ ఆ ఛాయయే. విశ్వాసి ప్రార్థిస్తే పరలోకపు తండ్రి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుని చేత ఆజ్ఞాపింపబడిన దూతలు ఆ విశ్వాసికి సహాయం చేసి తిరిగి దేవునికి రిపోర్ట్ చేస్తారు. ప్రకటన నాలుగవ అధ్యాయంలో మనలను గూర్చి దూతలు ఎల్లప్పుడూ ప్రార్థిస్తారు, దేవునికి రిపోర్ట్ చేస్తారు అని ఉన్నది. అట్లే విశ్వాసులకు కూడా వారు సహాయకులయుండి ఎన్నో సహాయములు చేస్తారు. దేవదూతల పని భూమి మీద పైరు కోయటయే. వారు భూమి మీద ఒక ప్రక్క పైరు కోస్తూనే ఉంటారు, మరి ఒక ప్రక్క పంట పండుతూనే ఉంటుంది. దేవుడు ఒక ప్రక్క ప్రతి దినము విశ్వాసులను తయారు చేస్తున్నారు. అలాగే మరి ఒక ప్రక్క ప్రతి దినము దుష్టులను శిక్షించుచున్నారు. క్రీస్తు ప్రభువు పరలోకమునకు వెళ్ళక ముందు అనిన మాట ఒకటి ఉన్నది. యుగ సమాప్తి, ఆ యుగ సమాప్తికి ముందు జరగవలసిన సూచనలన్నీ ప్రభువు ఇక్కడ ముందే తెలియజేశారు. మత్తయి ఇరవై నాలుగులో ఉన్న సూచనలన్నీ ఇప్పుడు భూమి మీద జరుగుచున్నవి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలలో ప్రభువు తెలిపినట్లు యూదా ప్రాంతముల నుండి నేనే క్రీస్తును అనువారు నలభై మంది లేచారు. చాలా మంది వారు ప్రభువే అనుకుని వారికి నమస్కరించారు. కొంతమంది వీరిని నమ్మలేదు. అంజూరపు చెట్టు చిగురించినది అనునది కూడా రాకడ గుర్తే. యూదులైన వారు అనేక దేశములలో చెదరిపోయారు. చెదరిపోయిన వారంతా ఇప్పుడు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వీరు ఈ ప్రాంతంలో అరవై లక్షల అంజూరపు మొక్కలు నాటారు. అవి ఎప్పుడు చిగురించునో అప్పుడు రాకడ సమీపము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు. ఈ వాక్య భాగంలో ప్రభువు అంజూరపు చెట్టును సమీపించినారు. దానిపై ఆకులు బాగున్నవి, అనగా ఆచారములు బాగున్నాయి, కానీ పండ్లు లేవు, అనగా ఆత్మీయ ఫలములు లేవు. గనుక ప్రభువు అంగీకరించలేదు. ఈ యూదులే ఆ అంజూరపు చెట్టు. వారు ఫలించలేదు గనక చెదిరిపోయారు. అయితే ఇప్పుడు యూదులు అన్య దేశముల నుండి వచ్చి పాలస్తీనాలో గవర్నమెంట్ ఏర్పాటు చేసుకునిరి. అదే చిగుర్చుట. వారి స్వభాషలలోనికి అక్షరములు, పుస్తకములు, పాత నిబంధన అంతా మళ్ళీ వ్రాయుట మొదలుపెట్టినారు. వీరికి యుద్ధములో దొరికిన వారిని ఆ పని చేయుటకు కూలీలుగా పెట్టుకున్నారు. వీటన్నిటిని బట్టి యుగ సమాప్తి జరుగుచున్నదని రుజువగుచున్నది. ప్రభువు ప్రవచనములు నెరవేరుచున్నవి గనుక ప్రభువు త్వరగా వస్తారు అన్నమాట నిశ్చయము. ఆ దివ్య భాగ్యము త్రిత్వ తండ్రి మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రభువైన యేసు త్వరగా రమ్ము. ఆమేన్. మరణాత.